కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్యక్షేత్రంలో 26వ వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున శ్వేతార్క గణపతికి సప్తవర్ణాలతో ప్రత్యేక అభిషేక పూజ చేశారు. వేద పారాయణం అనంతరం మహాసుదర్శన హోమం నిర్వహించారు. తదుపరి శ్వేతార్క గణపతి నామజపం చేస్తూ 1,00,000 తమలపాకులతో అర్చించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.